ప్రతి సోమవారం జరుగుతున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసం కార్యక్రమానికి ప్రజలు వారి సమస్యల్ని తెలియజేయడానికి గోదావరి సమావేశ మందిరానికి వచ్చి వారి సమస్యల్ని జిల్లా collector Vetriselvi, joint collector Dhatri, R D O Khajavali ఉన్నత అధికారులకి వారి సమస్యల్ని తెలియజేశారు. ప్రజా సమస్యల్ని వెంటనే అధికారులతో వివరణ తీసుకుని ఆ సమస్యల్ని వెంటనే పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశాలు జారీ చేశారు.
No, no, for encroachment removal, whatever help you endorsement కావాలి.
చెప్పు. I know మీ మెసేజ్ చూస్తున్నాను, రెగ్యులర్ చేయండి. మళ్ళీ చెప్పాలా? పాఠశాల B C one. So even if you want transfer అక్కడ సీట్ ఉంది. కనుక్కోండి chinthalpudimla ఎవరైనా ఇంటి రావడానికి. మీరు ఏ ఏరియా? అలాటెడ్ జంగారెడ్డిగూడెంలో ఎవరైనా.